10 సంవత్సరాల తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్లు రావడం, అక్కడ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, ఒమర్ అబ్దుల్లా ముఖ్యమంత్రి అవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. మరి వాళ్ళకి ఏ విధంగా అండ దొరుకుతుందా, లేకపోతే మన ప్రభుత్వాలు వచ్చాయి అనుకున్నారో తెలియదు కానీ ఉగ్రవాదులు అయితే మళ్ళీ రెచ్చిపోతున్నారు. ప్రభుత్వం ఏర్పాటైన నెల రోజుల్లోపే దాదాపు ఇప్పటికీ 3 ఉగ్రదాడులు అయితే జరిగాయి. ఆ ఉగ్రదాడులు పదుల సంఖ్యలో చనిపోయారు. కొంతమంది పౌరులు చనిపోయారు, ఒక డాక్టర్ చనిపోయాడు, మిగతా గ్రామంలో ఉన్నటువంటి సాధారణ ప్రజలు కూడా చనిపోయారు. మొన్న ఇద్దరు గ్రామ రక్షకులని ఉగ్రవాదులు ఎత్తుకెళ్ళి ఆ తర్వాత అక్కడ హత్య చేసి రోడ్డు మీద పడేసిన సంఘటన యావత్ దేశంలో కలకలం రేపింది. ఇలాంటి సమయంలో సైన్యం మళ్ళీ ఉగ్రవాదులను ఏరేయడానికి అన్ని రకాలైనటువంటి ప్రణాళికలు రచించింది. మొత్తం ఈ ఎదురు కాల్పుల్లో అయితే నిన్న ఒక JCO సహా నలుగురు సైనికులైతే తీవ్రంగా గాయపడ్డారు. వీరిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ JCO Rakesh Kumar ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు శ్రీనగర్లోని జబర్వన్ దట్టమైన అడవుల్లోనూ ఆదివారం ఎదురుకాల్పులు జరిగాయి. పరారైన ముష్కరుల కోసం వేట కొనసాగిస్తున్నట్లు అధికారులు తెలిపారు. మళ్ళీ జమ్మూ కాశ్మీర్లోనైతే ఉగ్రవాదులు అయితే రెచ్చిపోతున్నారు. 370ని అమలు చేయడానికి అక్కడ ప్రభుత్వం కూడా తీవ్రంగా అయితే పోరాటం చేస్తుంది. నిజానికి 370 రద్దయిన తర్వాతనే వాళ్ళ యొక్క కాళ్ళు చేతులు విరిచినట్లయింది. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ 370 అమలు కోసమే వీళ్ళ ప్లాన్ అంతా కూడా. నిజానికి 370 అమల్లో లేకపోతే, అంటే రద్దు అవడంతో వీళ్ళు ఎంత చేస్తున్నారంటే అమలైతే సేమ్ మళ్ళీ పాత రోజులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.